ఓం శ్రీమాత్రే నమః. సువర్ణవర్ణహాస్యాంగీ శంఖచక్రకరాన్వితాం ధనుర్బాణధరాదేవి కుమారీ వనవాసినీం వనజాకంటకవిద్ధ విష్ణురూపేణ సేవిత వనదుర్గా పరాశక్తి నీలవన విహారిణి. ఓం వనదుర్గాయై నమః. భగవద్బంధువులందరికీ మా నమస్సుమాంజలు. వాక్శుద్ధినిచ్చినటువంటి వాగ్దేవికి నమస్కరిస్తూ ఈరోజు ప్రవచనం గురించి చెప్పుకుందాం. ఎంతో పవిత్ర క్షేత్రాల్లో ఒకటైనటువంటి స్వయంభూ క్షేత్రంగా వెలిసినటువంటి వనదుర్గా భవాని గురించి మనం వినే ఉంటాం కదండి. అటువంటి క్షేత్రాల్లో ఒక నిగూఢ రహస్యంగా మిగిలి ఉన్న ఒక అటవీ క్షేత్రంలో వెలిసినటువంటి గుబ్బల మంగమ్మ క్షేత్రం గురించి ఈరోజు మనం ప్రవచించుకుందాం. నైమిషారణ్యంలో కానీ ఇటు నల్లమల్ల అటవీ క్షేత్రంలో కానీ దాగి ఉన్నటువంటి రహస్యమైనటువంటి శక్తి క్షేత్రాలులే దండకారణ్య ప్రాంతంలో కూడా అతి రహస్యంగా వెలిసి ఉన్నటువంటి శక్తి క్షేత్రాలు అటవీ ప్రాంతంలో ఉన్నాయి అని చెబుతూ ఉంటారు. అటువంటి ఒక స్వయంభూ క్షేత్రమైన గుబ్బల మంగమ్మగా చెప్పుకుంటున్నటువంటి ఆ వనదేవత అయిన వనదుర్గా భవాని యొక్క ఆలయం గురించి, ఆ విశిష్టత గురించి మనం ఈరోజు ప్రవచించుకునే ప్రయత్నం చేద్దాం. త్రేతాయుగ కాలం నుండి ఇక్కడ వెలిసి ఉన్నటువంటి ఈ అమ్మవారిని సాక్షాత్తు మహాభారతంలో ఆ pandavas ఆ సీతారామ లక్ష్మణులు ramayan లో కూడా కొలిచారు అని చెప్తూ ఉంటారు. త్రేతాయుగ కాలం నుంచి కూడా ఈ అమ్మవారు పూజలు అందుకుంటూ ఉంటున్నారంట. అటువంటి పవిత్రమైన క్షేత్రం మనకి అతి సమీపాన ఉండటం అనేది ఎంతో అదృష్టం. కాకపోతే అటవీ క్షేత్రంలో ఉండటం వల్ల అందరూ దానికి దాని గురించి తెలుసుకోలేకపోవటం వల్లనో, లేకపోతే ఆ మార్గంలో ప్రయాణించటం కొంచెం ఇబ్బందిగా ఉంటుందనుకోవటం వల్లనో ఈ క్షేత్రాన్ని ఎక్కువగా దర్శించుకోరు. కానీ ఇక్కడ అమ్మవారు ఎంత శక్తివంతమైనదయ్యా అంటే కోరిన కోరికలన్నీ కూడా కామికార్థప్రదాయినిగా సిద్ధింపజేసే మహాశక్తి స్వరూపిణిగా కొలుస్తూ ఉంటారు ఇక్కడ భక్తులు. అటువంటి రూపం ఈ వనదుర్గా భవానీ రూపం. కానీ ఇక్కడ ఎక్కువగా నివసించేటువంటి కొండరెడ్డులు, ఆ చుట్టుపక్కల ఆటవీకులు అందరూ కూడా ఈమెని గుబ్బల మంగమ్మగా కొలుస్తూ ఉంటారు. ఎందుకయ్యా అంటే ఈ క్షేత్రం యొక్క మరో విశిష్టత ఏమిటయ్యా అంటే ఈ ఆలయంలో అమ్మవారి స్వరూపాన్ని మనం ఎక్కడా కూడా చూడలేమండి. ఆ అమ్మవారి స్వరూపం కూడా ఇక్కడ ఒక నిగూఢ రహస్యంగానే మిగిలి ఉంటుంది. లోపలంతా కూడా ఒక కొండ గుహలో గుబ్బలు గుబ్బలుగా ఉంటుంది కనుక ఇక్కడ అమ్మవారిని గుబ్బల మంగమ్మ తల్లిగా కొలుస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారి రూపం అనేది మనకి ఎక్కడా కనిపించదు. ఆ కనిపించే ఆ గుబ్బల్నే అమ్మవారి స్వరూపంగా కొలుస్తూ ఉంటారు. ఎంత ఆహ్లాదంగా ఉంటుందయ్యా ఈ క్షేత్రం అంటే, దట్టమైన అటవీ ప్రాంతంలో వెలిసి ఉంటుందయ్యా ఈ క్షేత్రం. చుట్టూ చక్కని సెలయేళ్ళు, ఎంతో ప్రకృతి రమణీయంగా ఉండేటువంటి ఆ అటవీ అందాల్ని చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటే ఒక పెద్ద సెలయేరు జలపాతంగా ప్రవహిస్తూ ఉంటుంది. అది ప్రవహిస్తున్న ఒక గుహ మీద నుంచి పారుతున్న ఆ సెలయేరు కిందగా లోపలికి వెళితే అక్కడ అమ్మవారి యొక్క దర్శనం మనం పొందవచ్చు అంటారు. అటువంటి పుణ్యక్షేత్రం ఇది బుట్టాయిగూడెంలో ఉంది అంటారు. ఇది ఎక్కడ ఉందయ్యా అంటే అమ్మవారి దర్శనం కోసం ఈ ఆలయానికి చేరాలంటే తెలంగాణ నుంచి అయితే Ashwaraopeta నుంచి అడవి మార్గాన లోపలికి వెళ్తే ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చండి. లేదంటే JangareddyGudem నుంచి Buttayigudem, దొరిమిగూడ, గాడిదబోరు, పందిరి మామిడిగూడెం మీదుగా వెళ్ళొచ్చు. అలాగే JangareddyGudem నుంచి శ్రీనివాసపురం, రామారావుపేట సెంటర్, అంతర్వేదిగూడెం, పందిరి మామిడిగూడెం మీదుగా కూడా వెళ్ళొచ్చు. Ashwaraopeta నుంచి వెళ్ళాలంటే రాచన్నగూడెం, పూచికపాడు మీదుగా వేపలపాడు, పందిరిమామిడిగూడెం మీదుగా దర్శనానికి రావచ్చు. ఈ విధంగా ఇటు తెలంగాణ ప్రాంతం నుంచి కానీ అటు ఆంధ్ర ప్రాంతం నుంచి కానీ వచ్చే భక్తులు ఈ ఆలయాన్ని దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఎంతో ప్రకృతి రమణీయతతో కూడి ఉన్నటువంటి ఈ ఆలయం చక్కని అటవీ ప్రాంతంలో చిక్కగా ఉన్నటువంటి ఆ చెట్లు మధ్య నుంచి వెళ్ళొచ్చండి. ఇక్కడ మరొక విశిష్టత ఏమిటయ్యా అంటే కేవలం గుబ్బల మంగమ్మ ఆలయంలో అమ్మవారిని దర్శించుకోవటమే కాదండి, ఆ ప్రాంతానికి చేరువలో మనం pandavas అక్కడ కొంతకాలం నివసించారని వారు ఉండినటువంటి ఆనవాళ్ళని నేటికి మనం చూడొచ్చు. అలాగే ఒక పెద్ద రాతి పైన sriram ఉల వారి పాదాలని నేటికి కూడా దర్శించుకోవచ్చు. ఆ మార్గంలో గుబ్బల మంగమ్మ ఆలయానికి కూతవేటు దూరంలో రామలక్ష్మణుల పెద్ద చెట్లని కూడా మనం నేటికి చూడవచ్చండి. కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఆ చెట్లు అదే విధంగా ఉండటం, ఎంతో ఎత్తుగా ఉండటం ఇక్కడ మరో విశిష్టతగా చెప్పచ్చు. సీతమ్మ వారు ఆ రెండు చెట్లు కూడా ఒకటిని విడిచి ఒకటి ఉండలేనట్టుగా ఉండటం చూసినటువంటిదై వాటిని రామలక్ష్మణ చెట్లుగా నామకరణం చేసిందని చెబుతూ ఉంటారు. త్రేతాయుగ కాలంలో, ramayan కాలంలో రాముడు వనవాసానికి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో కొద్ది కాలం ఉన్నారంట. అలా వాళ్ళు నివసించిన ప్రాంతం ఈ ప్రాంతం అవ్వటంతో అక్కడ సీతమ్మ వారు చూసినటువంటి ఆ ప్రకృతిలో నిలవై ఉన్నటువంటి ఈ రెండు చెట్లకి రామలక్ష్మణ చెట్లుగా నామకరణం చేసినట్టుగా చెబుతూ ఉంటారు. అలాగే ఎంతో రమణీయంగా ఉండే ఆలయం. ఈ అమ్మవారిని దర్శించుకోవాలంటే ప్రతి ఒక్కరూ కూడా అభివృద్ధ స్నానం చేసి తీరాల్సిందే అంటారు. ఎందుకయ్యా అంటే ఆ ప్రవహించేటువంటి ఆ జలపాతం మీదుగా మాత్రమే ఆలయంలోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది. ఎటువంటి వారైనా కూడా ముందుగా ఆ జలపాత ద్వారం నుంచే లోపలికి వెళ్ళాలి. అమ్మవారు నివసించేది ఎక్కడయ్యా అంటే ఆ కొండ గుహలో ఉంటుందండి అమ్మవారు. ఆ కొండ గుహ ఎలా ఉంటుందయ్యా అంటే గుహపై నుంచి జలపాతం జాలువారుతూ ఉంటుందంట. అటువంటి జాలువారి ఆ జలపాతంలో అభువృత స్నానం చేసి ఆ నీటి కింద నుంచి లోపలికి వెళితే అప్పుడు ఆ గుబ్బల మంగమ్మని దర్శించుకునే అవకాశం దొరుకుతూ ఉంటుందంట. ఇక ఈ ఆలయం యొక్క విశిష్టత గురించి, ఇక్కడ స్థల పురాణం గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మరెన్నో పవిత్రమైన ప్రవచనాల గురించి, ఆలయ క్షేత్రాల గురించి, దేవతా విశిష్టతల గురించి తెలుసుకోవటానికి మన మా స్పేస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాకుండా పది మంది మిత్రులకు కూడా దీన్ని అందించడం వల్ల వారు కూడా ఇవన్నీ వినే అవకాశం లభించటమే కాకుండా మరెన్నో చక్కని విశేషాలని మీ ముందు ఉంచేందుకు మాకు కూడా తగినటువంటి ప్రోత్సాహం లభిస్తుంది అని అందరికీ కూడా తెలియజేస్తున్నాం. కనుక మీకు మా వీడియోస్ కానీ నచ్చినట్టయితే తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయటమే కాకుండా మరికొంతమందికి మన ఛానల్ని గురించి తెలియచేయాలని ప్రార్థిస్తూ ఉన్నాం. ఓం శ్రీ మాత్రే నమః.
త్రేతాయుగ సమయంలో ఈ అడవిలో కొందరు రాక్షసుల మధ్య ఘోరమైన యుద్ధం జరిగినట్టుగా చెబుతూ ఉంటారు. ఆ యుద్ధం తీవ్రత దాటికి mangamma తల్లి నివసిస్తున్నటువంటి గుహ కూలిపోయిందంట. దానితో ఆ వనదుర్గా భవాని ఆగ్రహంతో ప్రకృతి మొత్తం కూడా అల్లకల్లోలంగా మారిందని చెబుతూ ఉంటారు. అప్పుడు దేవతలు ప్రత్యక్షమై ఆ mangamma తల్లిని శాంతింపజేసి ఈ ప్రాంతంలోనే అవతరించి భక్తుల్ని అనుగ్రహించాలని కోరారంట. ఇంకా వనదుర్గాదేవి ఈ సెలయేర్ల మధ్య గుబ్బల గుబ్బలుగా ఉన్న గుహలో వెలిసిందని ప్రతీతి. అలా ఉన్నటువంటి అమ్మవారిని యాభై ఏళ్ల క్రితం బుట్టాయిగూడానికి చెందిన కరాటం కృష్ణమూర్తి అనే వ్యక్తి అడవిలో వెదురుగడలు తెచ్చుకునేందుకు వెళ్ళారంట. ఆయన ఈ ప్రాంతంలోనే నివసిస్తూ ఉండేవారంట. ఒకరోజు వెదురు కర్రలు తెచ్చుకుందామని చెప్పి అటవీ ప్రాంతానికి వెళ్ళారంట. అలా వెళ్ళి కొన్ని వెదురు కర్రలను బండి మీద వేసుకొని తీసుకువస్తూ ఉండగా ఆ ఎడ్లు ఆ గుహ ప్రాంతానికి రాగానే ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా మారాం చేసి అక్కడే ఆగిపోయాయంట. బండిపై ఉన్న వెదురు కలపని దించేసిన కూలీలతో పాటు కృష్ణమూర్తి ఇంటికి వచ్చేశారట. రాత్రి కృష్ణమూర్తి అలా సేదతీరుతూ ఉండగా ఆ అమ్మవారు కలలో కనిపించి వాగు వెంట కొంత దూరంలో ఉన్న గుహలో వెలిశానని, తనని దర్శించుకున్నాక నీ వెదురుని తీసుకువెళ్ళొచ్చని అనుగ్రహించిందంట. దాంతో కృష్ణమూర్తి గుబ్బల mangamma తల్లి వెలిసిన ప్రదేశాన్ని దర్శించుకొని అమ్మవారికి పూజలు చేశారని, ఆనాటి నుంచి నేటికి కూడా ఈ ప్రాంతంలో అమ్మవారిని కొలుస్తూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. గిరిపుత్రులే పూజారులై వెలిసినటువంటి ఈ క్షేత్రాన్ని అందరూ కూడా ఎంతో ఆరాధ్య దైవంగా కొలుస్తూ ఉంటారు. ఇక్కడ పూజారులంటూ ఎవరు ఉండరండి. ప్రతి ఒక్కరూ కూడా స్వయంగా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారికి చీర మొక్కులు సమర్పించుకొని స్వయంగా మనమే పూజలు చేసుకునేటువంటి అదృష్టం కలుగుతూ ఉంటుంది. ఎక్కడైనా కూడా శంకరుడికి స్పర్శ దర్శనం చేయొచ్చు, శంకరుని స్వయంగా ముట్టుకొని పూజించే అవకాశం లభిస్తూ ఉంటుంది. కానీ ఆ అమ్మవారిని, ఆ శక్తి స్వరూపిని స్వయంగా పూజలు చేసుకునే అవకాశం అరుదుగా లభిస్తూ ఉంటుంది. అటువంటి ఒక స్వరూపిణి ఈ గుబ్బల mangamma తల్లి. ఈ క్షేత్రంలో మాత్రం మనమే స్వయంగా అమ్మవారికి పూజలు జరిపించుకునే అవకాశం లభిస్తూ ఉంటుంది అని చెబుతూ ఉంటారు. ఈ అమ్మవారి గురించి రకరకాలుగా చెబుతూ ఉంటారు. ఇందాక విన్న ఒక స్థల పురాణం గురించి మనం చూసుకున్నట్టయితే దేవతలు అమ్మవారిని ఇక్కడ వెలిసి ఉండి అందరినీ అనుగ్రహించమని ప్రార్థించారు అని చెప్పుకున్నాం కదండి. అదేవిధంగా మరో కథ ప్రకారం ఏ విధంగా చెబుతారయ్యా అంటే, ఇక్కడ పూర్వం రాక్షసుల మధ్య భీకర యుద్ధం జరిగిందంట. ఆ సమయంలో వారు అక్కడ జరుగుతున్న యుద్ధంలో ఆ అమ్మవారు ఏ గుహలో అయితే ధ్యానంలో ఉన్నారో ఆమె ధ్యానానికి భంగం కలిగించేటట్టుగా ఆ గుహపై వాళ్ళ పాదం పడటంతో ఆ గుహ కూలిపోయిందంట. కొంత భాగం కూలిపోవటంతో ఆగ్రహించినటువంటి అమ్మవారు స్వయంగా వచ్చి ఆ రాక్షసులందరినీ కూడా సంహరించింది అని చెబుతూ ఉంటారు. వారిని సంహరించటమే కాకుండా ఆ అమ్మవారి ఉగ్రస్వరూపిణిగా మారటంతో ఆమె ఉగ్ర రూపానికి తట్టుకోలేనటువంటి ప్రకృతి విలయతాండవంగా చేస్తూ ఉండటంతో దేవతలందరూ కూడా వచ్చి ఆమెని శాంతింపపరిచి ఇక్కడ వెలిసి వనదుర్గా భవానిగా గుబ్బల మంగమ్మగా ఇక్కడికి వచ్చే భక్తులందరినీ అనుగ్రహించమని ప్రార్థించారంట. ఆమె కూడా శాంతం పొంది ఆ గుహలో మిగిలి ఉన్నటువంటి ఆ గొడుగులు భాగంలో ఆమె వెలిసింది అని చెబుతూ ఉంటారు. అది ఏ విధంగా ఉంటుందయ్యా అంటే, ఆ గుహని చూస్తే మనకి ఒక పాము పడగ విప్పితే ఏ విధంగా ఉంటుందో ఆ ఆకారంలో ఉంటుంది అని చెబుతూ ఉంటారు ఆ గుహ. అటువంటి గుహలో గుబ్బలు గుబ్బలుగా వెలిసి ఉంటుందంట. ఆ గుహ మొత్తం కూడా చీకటమయంగా ఉన్నటువంటి ఆ గుహలో పైనంతా కూడా కప్పు మొత్తం కూడా నీటి దారలు స్రవిస్తూ గుబ్బలుగా ఉంటుంది. అటువంటి గుబ్బలులా ఉన్నటువంటి గుహలో వెలిసిన అమ్మవారు కనుక ఆ అమ్మవారిని mangamma తల్లిగా, గుబ్బల మంగమ్మగా వ్యవహరిస్తూ ఇక్కడ ఉండే గిరిపుత్రులందరూ కూడా పూజిస్తూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. అటువంటి అమ్మ రాక్షసుల్ని సంహరించినటువంటి ఆ అమ్మ అటు సీతారామలక్ష్మణుల్ని ఇటు పాండవుల్ని కూడా అనుగ్రహించినట్టుగా పలు పురాణాలలో వ్యవహరించి ఉంది. ఆ విధంగా అమ్మవారి యొక్క ఆలయం యొక్క విశిష్టత త్రేతాయుగం నుంచి కూడా ఎన్నో పురాణ గ్రంథాల్లో లిఖించి ఉండటం ద్వారా ఈ అమ్మవారి ఆలయం నేటిది కాదని, ఎంతో పురాతనమైనదని, స్వయంభువుగా వెలిసినటువంటి దివ్యక్షేత్రమని చెబుతూ ఉంటారు. ఇక్కడ వచ్చి భక్తులు ఎటువంటి కోరికను కోరినా కూడా నిర్మలమైన మనస్సుతో అమ్మవారిని ధ్యానిస్తే చాలు, సకల వరాల్ని అందించే తల్లిగా, ఇష్టకామప్రదాయినిగా అమ్మవారిని ఇక్కడ కొలుస్తూ ఉంటారు. మనం చెప్పుకున్నాం కదండి, శ్రీశైల క్షేత్రంలో అటవీ ప్రాంతంలో నల్లమల్లి అడవుల్లో వెలిసి ఉంది ఒక అమ్మవారు.
ఆ అమ్మవారు ఏ విధమైతే కామ్య ఇష్టకామ్యాలన్నీ సిద్ధించే కామేశ్వరిగా వెలిసిందో, ఇక్కడ వనదుర్గగా వెలిసినటువంటి ఈ గుబ్బల మంగమ్మ కూడా మన ఇష్టకామ్యాలన్నింటినీ కూడా సిద్ధింపజేస్తుందంట. అటువంటి ఈ పవిత్రమైన క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కాగలరని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఈ ప్రాంతంలో ఈ ప్రకృతి రమణీయతకి చిహ్నంగా ఇక్కడ కొండరెడ్డిలు అందరూ కూడా చక్కగా ప్రకృతిలో వచ్చేటువంటి వస్తువులతో బుట్టలు కానీ, కొన్ని ఆట వస్తువులు కానీ, అదేవిధంగా ఇంటి అలంకరణకి కావలసినటువంటి ప్రకృతిలో లభించే వాటితోటి అల్లినటువంటి చక్కని వస్తువుల్ని కూడా ఇక్కడ తయారు చేసి అమ్ముతూ ఉంటారు. అటువంటి వాటిని తెచ్చుకొని ఇంట్లో అందంగా అలంకరించుకోవటమే కాకుండా అమ్మవారి ఆశీస్సులను కూడా పొందాలని, ఆ విధంగా మనం సంతోషంగా ఉండటంతో పాటు ఈ ప్రకృతికి ఎటువంటి ఆటంకం కలిగించకుండా ప్రకృతిలో మమేకమై జీవిస్తున్నటువంటి ఆ గిరిపుత్రులకి కూడా సహాయం చేసినటువంటి వాళ్ళం అవుతామని, ఆ విధంగా ఈ క్షేత్రాన్ని దినదినాభివృద్ధిగా అభివృద్ధి చెందే విధంగా అందరం కూడా సహకరించాలని ప్రార్థిస్తూ స్వస్తి. దట్టమైన అటవీ ప్రాంతంలో వెలిసి ఉండటం వల్ల ఈ అమ్మవారిని దర్శించుకోవాలంటే నియమిత సమయాల్లో మాత్రమే దర్శించుకునే అవకాశం లభిస్తూ ఉంటుంది. అది కూడా కొన్ని వేళల్లో మాత్రమే, కొన్ని సమయాల్లో మాత్రమే అమ్మవారిని దర్శించుకునే అవకాశం లభిస్తుందంట. అది ఏమిటయ్యా అంటే, ఇది దట్టమైన అటవీ ప్రాంతం కావడంతో క్రూర మృగాలు అన్నీ కూడా సంచరిస్తూ ఉంటాయి కనుక తెల్లవారుజామున పది తర్వాత మాత్రమే ఈ అటవీ ప్రాంతంలోకి ప్రవేశించి సాయంత్రం ఐదు లోపులో తిరిగి వెనక్కి వచ్చే విధంగా మాత్రమే దర్శించుకునే అవకాశం లభిస్తూ ఉంటుందంట. ఎందుకయ్యా అంటే ఇక్కడ ఎటువంటి ఫోన్ సిగ్నల్లు కానీ ఎటువంటి సదుపాయాలు కానీ ఏమీ ఉండవండి. అలాగే చీకటిమయమైన తర్వాత మీరు ఎటు నుంచి ఎటు వెళ్తారో కూడా ఏమీ తెలియనటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి ఒక నిర్మానుష్యమైన ప్రాంతంలో వెలిసిందంట ఈ అమ్మవారు. వనదుర్గ అంటేనే ప్రశాంతమైన క్షేత్రంలో ఉంటుందండి అమ్మవారు. గిరిజనులు అమాయకులైన గిరిపుత్రుల్ని అనుగ్రహించడానికి ఈ అటవీ క్షేత్రాల్లో వెలుస్తూ ఉంటుంది ఈ వనదుర్గాదేవి. ఈమె ఏం చేస్తుందయ్యా అంటే వనాన్ని వనపుత్రుల్ని రక్షిస్తూ ఉంటుందంట. అటువంటి అమ్మ మనందరినీ కూడా అనుగ్రహించడానికి ఈ క్షేత్రంలో వెలిసింది అని చెబుతూ ఉంటారు. సాక్షాత్తు ఆ సీతారాముల్ని అనుగ్రహించిందంట ఈ తల్లి. అలాగే pandavas అజ్ఞాతవాస సమయంలో ఈ ప్రాంతంలో కొంతకాలం గడిపారు అని చెబుతూ ఉంటారు. వారు కూడా ఈ అమ్మవారిని పూజించారు అని చెప్పి ఇక్కడ స్థల పురాణం చెబుతూ ఉంటుంది. అటువంటి పవిత్రమైన ఈ క్షేత్రాన్ని దర్శించుకొని ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కావాలని ప్రార్థిస్తూ ఆ దేవి అనుగ్రహం ఎల్లప్పుడూ అందరికీ కలిగి సుభిక్షంగా ఈ ప్రాంతం వెల్లివిరియాలని, ఇటువంటి మరిన్ని క్షేత్రాల్ని మనం దర్శించుకొని ఆ పుణ్యాన్ని పొందాలని ప్రార్థిస్తూ ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.